అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క అరాచకపు పాలన రోజు రోజుకి కూడా ఏ విధంగా పేట్రైపోతుందో ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తున్న వేళ కొంతమంది ఈ దుష్ట శక్తులు అనాలా లేకపోతే వాస్తవాలను కూడా గ్రహించకుండా ఈ వీడియోస్ మన కళ్ళ ముందు సాక్ష్యాలు ఆధారాలుగా కనబడుతున్నప్పటికీ కూడా సదరు పార్టీకి సపోర్ట్ చేస్తూనో లేకపోతే సదరు వ్యక్తికి సపోర్ట్ చేస్తూ ఏ విధంగా అవాస్తవాల్లో బతుకుతూ మాటల యుద్ధాన్ని పెంచడమే కాకుండా అసత్యాలను పదే పదే ఎవరైతే వండి వడ్డిస్తున్నారో మీరు కదా అరాచకపు శక్తులు సమాజంలో. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది మన కళ్ళ ముందు కొన్ని దృశ్యాలు ఏ విధంగా ఆవిష్కృతం అవుతున్నాయి, వీటిని కూడా గ్రహించకుండా మనం ఏ విధంగా ఒక పైశాచికత్వాన్ని సంతరించుకొని మాట్లాడుతున్నాము అనే ఆలోచన అనేది మరి రాజకీయ నాయకుల దగ్గర నుంచి కావచ్చు, వాళ్ళ క్యాడర్ దగ్గర నుంచి కావచ్చు, లేదా పచ్చ ఛానల్ దగ్గర నుంచి కావచ్చు, ఈ వాస్తవాలను గ్రహించలేని స్థితిలో వీళ్ళు బతుకుతున్నారా, ఇటువంటి అరాచకపు శక్తులు బతుకుతున్నాయా అనేసి అనిపిస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు కొనసాగుతున్న ప్రభుత్వంలో జరుగుతున్న సంఘటనలు మరుగున పడిపోవడానికి ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెడుతూ పోతుందో ఈ యొక్క కూటమి ప్రభుత్వము ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తూనే ఉన్నారు. ఈ ఆడపిల్లల మీద అత్యాచారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఆడపిల్ల మాన ప్రాణాలకు రక్షణ లేకోకుండా ఎంతమంది ఆడపిల్లలు అసువులు బాస్తున్నారు, ఆ ఆ యొక్క ఇష్యూ నిరంతరం ఒక ప్రక్రియలాగా కొనసాగుతూ ఉంటే ఏ స్థాయిలో అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి, ఆడపిల్లల మాన ప్రాణాలను వాళ్ళ జీవితాలను చిదిమేస్తున్న వ్యక్తులను యథేచ్ఛగా సమాజంలో వదిలేస్తూ ఒక విధంగా ఇండైరెక్ట్గా వాళ్ళకు బలాన్నిచ్చే విధంగా కొన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి అని అంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అంతేకాకుండా రీసెంట్గా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు ఏంటి అని అంటే కూర్మము అనే ఒక గ్రామం ఉంది, గ్రామం మొత్తం కూడా కాలిపోయింది. కొంతమంది అదృశ్య శక్తులు అనాలా, అరాచకపు శక్తులు అనాలా, ఆ గ్రామాన్ని మొత్తం తగలబెట్టేశారు. ఆ కూర్మ గ్రామానికి సంబంధించి ఆ గ్రామస్తులు హైందవ ధర్మాన్ని కొనసాగిస్తూ వాళ్ళ దినచర్యలు ఏ విధంగా ఉంటాయో ప్రపంచానికే చాటి చెప్పే విధంగా వాళ్ళ యొక్క చర్యలు ఉంటే అవి ఓర్వలేని కొన్ని అదృశ్య శక్తులు, కొన్ని అరాచకపు శక్తులు ఆ గ్రామాన్ని తగలడితే దాని మీద ఏ ఒక్క టీవీ ఛానల్లో కూడా డిబేట్ కొనసాగించలేదు. న్యూస్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చెయ్యకుండా ఏదైతే ఈ యొక్క తల్లికి వందనం చేశారో ఆ తల్లికి వందనం మీద, కొమ్మినేని గారి అరెస్టు మీదే డిబేట్లు కొనసాగించుకుంటూ ఏ విధంగా భజన చేశారో ఈ పచ్చ బ్యాచ్ వీళ్ళు కదా అరాచక శక్తులు వాస్తవాలను దాచేసేసి డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టుకుంటూ ఆ కూర్మ గ్రామము ఏ విధంగా మొత్తం గ్రామం అంతా తగలడిపోయిందో దీని మీద కనీసం అంటే ఒక్క మాట మాట్లాడకుండా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కానీ బాధ్యత కలిగిన టీవీ ఛానల్స్ కానీ ఎక్కడైనా డిబేట్ కొనసాగించాయా అంటే అస్సలు లేదు. ఈ యొక్క వారంలోనే దాదాపుగా రెండు మూడు హత్యాచారాలు, హత్య చేసిన కేసులు మనం చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా కర్నూలుకు సంబంధించి ఒక అమ్మాయి, అటు తర్వాత ఇంకొక గ్రామానికి అక్కడ అమ్మాయిని చంపేసేసి సగం కాలిన శవము, ఇవన్నీ బయటపడుతుంటే ఈ యొక్క అరాచక శక్తుల్ని అరెస్టు చేసే దిశగా ఏమన్నా ముందుకెళ్తుందా ఈ కూటమి ప్రభుత్వం కానీ, లేదు రక్షణ వ్యవస్థ కానీ అని అంటే ఆ ఆనవాళ్ళు కానీ ఆ దాఖలాలు కానీ కన్నుచూపు మేర ఎక్కడా కనపడదు. ఒక తల్లిని చెట్టు కట్టేసి బిడ్డ ముందరనే ఏ విధంగా కొడుతున్నారో, ఆ బిడ్డ ఏ విధంగా ఏడుస్తున్నారో, అమానవీయ సంఘటన అది. మానవుడు అనేటోడు ఎవ్వరు కూడా అటువంటి సంఘటన చూసిన తర్వాత చెల్లించకుండా ఉండరు. అటు కనీసం అటువంటి సంఘటన మీదైనా కూడా డిబేట్ కొనసాగించారా అంటే ఎక్కడా లేదు. పైకి మాత్రం ఏమంటున్నారు, అరెస్టు చేసేసాము, కేసును దర్యాప్తు చేస్తున్నాము అనేసి ఇష్టానుసారంగా వీళ్ళిస్తున్న స్టేట్మెంట్స్. రీసెంట్గా బాధ్యత కలిగిన మంత్రి గారు నారా లోకేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే గనక బ్రోకరు, సైకో అన్నట్టు ఆయన మాట్లాడే విధానం ఏదైతే ఉందో, ఒకడిని పడుకోబెట్టేశా, ఇంకోటిని వెంటాడుతున్నాం, వేటాడుతున్నాం, బండకేసి బాదుతాం, బాది లోపలికేస్తామనే ఆయన మాట్లాడే తీరు ఏదైతే ఉందో, ఈ ఈ యొక్క వ్యాఖ్యలు అభ్యంతరకరమని ఎవరైనా ఖండిస్తున్నారా అని అంటే అస్సలు లేదు. సంపద సృష్టి గురించి, సంక్షేమ పథకాల గురించి తెగ లెక్చరర్లు ఇచ్చి ఇంకా గద్దెనెక్కిన తరువాతన సంవత్సరానికి ఒక్కో సంక్షేమ పథకం ఏమైనా అమలు చేసుకుంటూ వస్తారో ఏమో కానీ ఈ పెద్ద మనిషి బాధ్యత కలిగిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పచ్చ ఛానళ్లకు ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంలో ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన ఇస్తున్న స్టేట్మెంట్స్ ఏంటి అని అంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఒక భూతం ఉంది, ఆ భూతాన్ని నేను భూస్థాపితం చేసేస్తున్నాను, రాజకీయ భూస్థాపితం చేస్తున్నాను అని మళ్ళా సవరించుకుంటూనే ఆయన ఏదైతే మాట్లాడుతూ వస్తున్నాడో పదే పదే ఆ మాట కొన్ని స్టేజ్ల మీద కూడా దాన్ని కంటిన్యూషన్ చేస్తూ ఏ విధంగా ఆ యొక్క ఇంటర్వ్యూస్ని యాంకర్లే దగ్గరుండి రెచ్చగొట్టే ప్రశ్నలు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ వాళ్లకు రావాల్సిన సమాధానము వచ్చిన తర్వాత ఈ యాంకర్స్ ముసుగులో ఉన్న ఈ బ్రోకర్స్ అనాలా లేకపోతే లోఫర్స్ అనాలో నాకైతే తెలియదు, కానీ ఈ లోఫర్స్ ఒక పైశాచిక ఆనందంలోకి వెళ్ళిపోతూ ఇంకా భజన చేసుకుంటూ ఒక నాలుగైదు ఛానళ్ళు ఏ విధంగా ఒక వికృతానందాన్ని పొందుతున్నారో కళ్ళ ముందు మీరు చూస్తూనే ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన మీద పెద్ద ఎత్తున ప్రచారం అయితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్న వేళ, అంతేకాకుండా ఇంతమందికి తల్లికి వందనం వేశాము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేము తల్లికి వందనం వేశాము అని ఏదైతే వీళ్ళు అధికంగా ప్రచారం చేసుకుంటూ వస్తున్నారో, చాలా గ్రామాల్లో కూడా, చాలా నియోజకవర్గాల్లో కూడా ఇప్పటిదాకా సగం మందికి మాత్రమే తల్లికి వందనము అందింది తప్ప అవి కూడా సగం చెక్కులు చల్లలేదు. దీని మీద ఇంకా పెద్ద ఎత్తున ప్రజల నుంచి ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అని చెప్పేసేసి వెంటనే ఏం చేస్తున్నారు వీళ్ళు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అరెస్టు అని చెప్పేసేసి అరెస్ట్ చేసేశారు, బెంగళూరులో అరెస్ట్ చేసేశారు, విజయవాడకు తరలిస్తున్నారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మొత్తం తీసుకుంటే గనక డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్. మాజీ సీఎం గారు ఏదైతే పల్నాడుకి వెళ్తున్నాడో తన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి, దానికి సంబంధించి ఇంకా అడ్డుకునే ప్రయత్నం. పొదిలిలో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ చూసిన తర్వాతన కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి ఫోబియా పట్టేసేసుకొని వాళ్ళ పచ్చ ఛానల్స్ కానీ, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలకు కానీ, ఆ స్పోక్స్ పర్సన్స్ మాట్లాడుతున్న మాటలు కానీ, ఆ నాయకులు మాట్లాడుతున్న మాటలు కానీ ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఇంకా జీర్ణించుకోలేక వాళ్ళు ఉన్న కుట్రను, కుళ్ళును, ఇంకా కుతంత్రాలను బయట పెట్టుకుంటూ వాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తట్టి లేపుతున్నారో ఏంటో, అనుక్షణము కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటే చాలు ఇంకా భయపడిపోయి లేచి కూర్చొని అర్ధరాత్రి అని లేకుండా అపరాత్రి అని లేకుండా డిబేట్లు కొనసాగించుకుంటూ వాళ్ళు మాట్లాడుతున్న పైశాచికపు మాటలేంటి, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియవా? ప్రజలకు తెలియవా? ఒక మాజీ సీఎంకి తన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించుకోవడానికి వెళ్తే అక్కడ ఏదో అరాచక శక్తులు ఉన్నారు, ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు అనేసి ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారో, మరి పొదిలి సంఘటన తీసుకుంటే ఆ ప్లకార్డులు ప్రదర్శించిన ఆడవాళ్ళని కావచ్చు, ఆ యొక్క బ్లాక్ బెలూన్లు ప్రదర్శించిన ఆడవాళ్ళని కావచ్చు, ఎవరు రంగంలో దింపారో, వాళ్ళకి ఏ విధంగా మీరు అనుమతులు ఇచ్చారో, అంటే వాళ్ళు ప్రదర్శిస్తే తప్పు లేదు. నిరసనల ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద చెప్పులు రాళ్ళు విసిరితే వాళ్ళ మీద కేసులు పెట్టకుండా తిరిగి ఆ చెప్పులు విసిరారో వాళ్ళని ఇంకా అరెస్ట్ చేసే విధానం ఏదైతే ఉందో, ఇవన్నీ చూసిన తర్వాత వాస్తవాలు ఏంటివి అనేసి ప్రజలకు అర్థం కాలేదా? సరే, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు తన వెంట నడుస్తున్నప్పుడు వాళ్ళు అరాచక శక్తులు అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు అరాచక శక్తులే అనుకుందాం. మరి ఆ నలభై మంది మహిళలు ఏ విధంగా ప్రాణాలతో బయటకు వచ్చారు సురక్షితంగా? అక్కడ పోలీసులంతా ఎక్కడున్నారు? నలభై వేల మంది జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే కార్యకర్తలు ఆడు వచ్చిన వేళ ఈ నలభై మంది ఆడవాళ్ళు ఏదైతే చెప్పులతో రాళ్లతో దాడి చేశారో, మరి ఆ దాడి చేస్తున్న క్రమంలో నలభై వేల మంది మరి ఆ మహిళల మీద తిరగబడి ఉంటే ఆ మహిళల పరిస్థితి ఏంటి? ఎవరిక్కడ అరాచక శక్తులు? పలనాడుకు సంబంధించి ప్లకార్డులు ప్రదర్శిస్తే అది రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి అని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో, మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఏంటి? ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? మరి అటువంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారా అంటే చెయ్యరే. మీరు చేసే దమ్ము ఈ కూటమి ప్రభుత్వానికి ఉండదే. ఏదైతే ఇప్పుడు పలనాడుకు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్తున్నాడో అక్కడ ర్యాలీలో పాల్గొనే వైసీపీ కార్యకర్తల్లో పదహైదు వేల మంది అరాచక శక్తులుగా గుర్తించారంట వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్. సరే, పదహైదు వేల మంది అరాచక శక్తులుగా మీరు గుర్తించి ఉంటే వాళ్ళని ఎందుకు అరెస్టు చేయకుండా జాప్యం చేస్తున్నారు? పదహైదు వేల మంది అరాచక శక్తులు పలనాడులోనే ఉంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎంతమంది అరాచక శక్తులు ఉండాలి? మరి వీళ్ళందరినీ కూడా మీరు అరెస్టు చేసి మరి జైల్లో వేయచ్చు కదా. ఇప్పటిదాకా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ఇంకా సైకో అని, విధ్వంస పాలన కొనసాగించారని, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేశారని ఏదైతే ఒక అసత్యపు ప్రచారం చేసుకుంటూ వస్తూ గద్దెనెక్కారో సిగ్గు లేకుండా, ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కూడా బురద జల్లే ప్రయత్నము. సరే, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా అరాచక శక్తులైతే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎందుకు మీ మీద విరుచుకోబడలేదు? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న ఆడవాళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడిన అరాచక శక్తులు మరి ఈ రోజు కూడా పేటరేకపోతున్నారే. మరి వీళ్ళందరూ కూడా మీ కళ్ళ ముందు పాపం చాలా బాగా కనబడుతున్నారే. జగన్మోహన్ రెడ్డి గారి క్యాడరు అరాచక శక్తులైతే మరి వీళ్ళందరూ ప్రాణాలతో ఎట్టున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని అనేశారు, ఇంకా అరాచక శక్తులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి క్యాడర్ని అంటున్నారా? ఆయనకు ఓటేసిన వాళ్ళని అంటున్నారా? ఆయనను సపోర్ట్ చేస్తూ ఆయనను అభిమానిస్తున్న ప్రజలను అంటున్నారా? దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంటే ఈ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ సంబంధించిన ప్రజల్ని పరోక్షంగా ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నారా? ఎవరిక్కడ అరాచక శక్తులు అనేది రాబోయే రోజుల్లో కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నది ఒకటే, ఎవరి పాలనలో ప్రజలు చల్లగా బతుకారు, గుండెల మీద చేసుకొని ధైర్యంగా బతికారు అనేది కామెంట్ల రూపంగా తెలియజేయండి. అసభ్యకరంగా కామెంట్లు పెడుతూ ఉంటారు కదా, అది వాళ్ళ విఘ్నతకు వదిలేయాలి. మనుషులైతే అటువంటి కామెంట్స్ చేయరు. ఇంకోటి ఏంటి అంటే, ఎవడైతే అసభ్యకరంగా కామెంట్ పెడుతున్నారో వాళ్ళందరికీ నేను చెప్తున్నా, మాకు కామెంట్ పెట్టే టైం ఏదైతే ఉందో దాన్ని వేస్ట్ చేసుకోకుండా నీ ప్రభుత్వాన్ని నువ్వు నిలదీ. అయ్యా, నువ్వు ఎలక్షన్స్ ముందు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తున్నదేంటి అని నీ ప్రభుత్వాన్ని నిలది. ఒక మనిషిగా నువ్వు నాకు అసభ్యకరంగా కామెంట్ పెట్టినంత మాత్రాన ఇక్కడ ఒరిగేది లేదు, ఊడేది అంతకన్నా లేదు.
ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.